Native India రిపోర్టర్స్కు, కంట్రిబ్యూటర్స్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు. భారతదేశం ఉన్నటువంటి సమస్యలపైన, అణగారిన వర్గాల సమస్యలపైన నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ఛానల్ కావాలనేటువంటి Native India అత్యున్నతమైన ఛానల్ ప్రపంచ స్థాయిలో మంచి పేరు ప్రతిష్ట రావాలి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు అన్ని కూడా సమానమైన స్థాయిలో ఉన్నటువంటి దాని మీద మన కాన్స్టిట్యూషన్ కానీ మనకు ఉన్నటువంటి ఏమున్నా సరే ఒక పద్ధతి ప్రకారం నడవాలనేటువంటి దాని మీద ఓ మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ఈ Native India ఛానల్ దేదీప్యమానంగా వెలిగి భారతదేశాన్ని ఒక దిక్సూచి కావాలి, భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన మార్గాన్ని ఇచ్చేటువంటి ఛానల్ కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, సామాజికంగా ఉన్నటువంటి రుగ్మతలు, సామాజికంగా ఉన్నటువంటి సమస్యలు, ఏ సమస్యలైనా సరే చీల్చి చెండాడి నిజాన్ని నిర్భయంగా ప్రపంచానికి తెలియపరిచేటువంటి గొప్ప ఛానల్ కావాలి. ఈ ఛానల్ పనిచేస్తున్నటువంటి మన విలేకరులు కానీ, కంట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళందరూ కూడా మంచి స్థాయి రావాలి, వాళ్ళకు కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నేటివ్ అంటే మన మూలం అనేటువంటి మనమందరం కూడా స్థానికత అనేటువంటి దాని మీద మంచి ఛానల్ తీసుకున్నటువంటి పేరు కూడా చాలా బాగున్నది. ఆ పేరు కూడా దిగ్విజయం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.